హాయ్ అండి, ఈ మధ్య కాఫీ చూపించట్లేదే అనుకుంటున్నారా? నా ఫోన్ అసలు ఖాళీ ఉండట్లేదండి. ఆర్డర్లు తీసుకోవడం, కాల్స్ మాట్లాడడమే సరిపోతుంది మా స్టాఫ్కి వాళ్ళకి, ఓకేనా? అందుకే ఇప్పుడు నాకు దొరికింది. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? రాత్రి 11:28 అయిందండి. ఇప్పుడు నేను కాఫీ తాగుతున్నాను. తలనొప్పిగా ఉంది, ఎందుకంటే నిన్న సండే, నిన్న వినాయకుడి దానికి నిమజ్జనానికి చూడటానికి వెళ్ళాం కదా, అస్సలు నిద్ర లేదండి. వచ్చేప్పటికి ఇంకా 4 అలా అయింది, 3:30 అయిందండి కరెక్ట్గా. కానీ మళ్ళా నేను ఇన్స్టాలో పెట్టుకోవాలని కొన్ని ఐటమ్స్ స్టాక్ వచ్చిందని ఇన్స్టాలో పెట్టుకునేప్పటికి 4 అయిపోయింది. సర్లే అని పడుకున్నాను. ఉదయం లేసేపటికి 11:30 అయింది. ఇంకా లేచిన తర్వాత టిఫిన్ చేశాను. మా వారేమో మళ్ళా ఫ్లెక్సీలు అవి డిజైన్ చేయించడానికి కొంచెం నాకు షాప్ వర్క్ ఉంటే దాని గురించి బయటికి తీసుకెళ్లారు. అక్కడ టైం సరిపోయింది. వచ్చేటప్పటికి 3నో ఎంతో అయిందండి. ఫుడ్ కూడా తినలేదు కదా, హెడ్ఏక్ వచ్చేసింది. ఆ హెడ్ఏక్ అసలు తగ్గట్లే. ముందు కొంచెం కాఫీ అన్న తాగితే తగ్గుతుంది హెడ్ఏక్ అనేది.